సారికా,
ఏంది?
ఇంట్లో దొంగలు పడ్డరే, బీరువా మొత్తం ఖాళీ చేసిండ్లు.
అబ్బా, పండగత్తంది, బీరువాల బట్టలన్నీ తీసి దులుపుదాం అనుకున్న పని తప్పింది.
ఛీ ఛీ ఛీ, పని తప్పుడు కాదే, నీ చీరలన్నీ ఖాళీ చేసిండ్లు.
మ్మ్, నువ్వు ఫోన్ చేయి, దొంగలకి ఫోన్ చేయి నువ్వు.
ఆ, నేను కూడా ఉన్నానే అప్పుడు. అందరం కలిసి వంకాయ కూర వేసుకొని అన్నం తిన్నాం. రేపు మధ్యాహ్నం మటన్ తెస్తారట, వాళ్ళ ఇంటికి భోజనానికి రమ్మన్నారు.
జోకులా నీకు?
జోకులు కాకుంటే అడ్రస్ అతక పెట్టిపోయిన వాళ్ళు ఎవర్రా?
దొంగనిరా.
అరే ఆ చీరలు ఉంచుకుంటూ ఉంచుకోరా, కానీ అలా మా సర్టిఫికెట్లు ఉన్నాయిరా, అయ్యన్న తెచ్చిరా.
మీ సర్టిఫికెట్లు అయినా అమ్ముడు పోతానే కానీ.
నా చీరలు నాకు దేరా.
ఓ అక్క, నువ్వా? నీ సీరియల్ సెకండ్ హ్యాండ్లో కూడా అమ్ముడు పోతలేవు కాదక్క. టెంట్ హౌస్ కూడా వద్దన్నారు అక్క నీ సీరియల్ చూసి.
డెకరేషన్ వాళ్ళని అడగపోయినావు తమ్ముడు, కొనేటోళ్ళు.
నాకేదద్దు, రాత్రేసి మీ ఇంటి ముంగట వారెత్తపో.
నా చీరలు వస్తానాయి.
చీరలే ఉంచుకో.